శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వానలో స్నానం చేస్తే దివ్య స్నానం అంటారు. భాగవత స్నానం చేస్తే పరమ దివ్య స్నానం అంటారు. అతిథి అంటే ఆనందమునిచ్చేవాడు. సుగ్రీవుణ్ణి కోరిక ఒప్పందం అయినప్పుడు రాముడు తన బలం చూపించటానికి సుగ్రీవుని చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. అలాగే లక్ష్మణుడు రామునితో అడవికి నేను వస్తానని రాముని కాళ్ళు గట్టిగా పట్టుకున్నాడు. ఆ పట్టు చూచి రాముడు వదిలేవాడు కాదని తెలుసుకుని రామునికి లక్ష్మణుని గురించి అర్థం అయ్యింది. సరే అన్నాడు. భగవంతుడు నా అవతార రహస్యాన్ని ఎవరు తెలుసుకుంటారో వారికి మోక్షం ఇస్తాను అన్నాడు. గోదాదేవి కూడా గోపికలకు స్ఫూర్తిగా తీసుకుని వ్రతం చేసింది. కృష్ణ, నీ జన్మ వలె నా జన్మ కూడా సహజమా మిథ్యా అని అడిగాడు అర్జునుడు. నా జన్మలు అనేకములు అన్నాడు కృష్ణుడు. అర్జున, కర్మతో నీవు పుట్టావు. పాంచభౌతిక శరీరం నాదైన సంకల్పంతో అవతరిస్తాను నేను. ధర్మానికి గ్లాని కలిగినప్పుడు నేను సవరించటానికి అవతరిస్తాను. ఆయన జన్మల గురించి తెలుసుకుంటే మనకు జన్మ ఉండదు. వేణుగానం వినటం వల్ల కలిగిన ఆనందంలో పుణ్యం నశించింది ఒక ఆమెకు. ఇటువంటి కృష్ణుని చేరలేకపోతున్నామే అనుకున్న వారి పాపాలు పోయాయి ఒకరికి. పాప పుణ్యాలు పోగా మోక్షం వచ్చింది గోపికమ్మకు. ఈ శరీరం వదలి ఆత్మ పరమాత్మలో కలిసింది. పరమాత్మ అని జ్ఞానం కలిగిన వారు పరమాత్మను ఆశ్రయించారు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి. నీ కథామృతం జీవింపచేసేది, మరణించిన వారిని బ్రతికించేది నీ చూపు. శివుడు పార్వతికి భాగవతం చెప్పగా మరణించిన గుడ్డు విన్నది. ఆ గుడ్డులోని జీవం ప్రాణం పోసుకుని చిలుకగా మారి ఎగిరిపోయింది. ఈ కథ ఎంతటి మహత్యము, ఎంత ఔన్నత్యము కలది. ఈ కథ వింటే చాలు, మా పాపాలన్నీ తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ. సుశీలారాణి రామానుజదాసి.